అందరికీ శనార్థులు. ఎట్లున్నారుల్లా? మంచిగున్నారా? ఇక ఎప్పటి లెక్కనే ఇయ్యాల కూడా ఈ రాయమల్లు ధమాకా దుమ్ముదులిపే వార్తలను మీకోసానికని తీసుకొచ్చిండు. అన్నట్టు మీరు మన Mega9tv ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. పక్కనున్నటువంటి గంట గుర్తును గట్టిగా గుద్దుండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ సుతం పెట్టుండ్రి. సరే, ఇక లేట్ చేయకుండా మన ధమాకా దుమ్ముదులిపే వార్తలు ఏడి ఏడిగా గరం గరంగా రెండు ఒకటే కదా, చూద్దాం పాండ్రి. చంద్రాల సార్ అంటే టెక్నాలజీ, టెక్నాలజీ అంటే చంద్రాల సార్ కదా. ఏ వాళ్ళని అడిగినా చెప్తారు ఈ మాట. హైదరాబాద్ గింతగనం ఎట్లా డెవలప్ అయిందయ్యా అంటే IT గంతగనం సక్సెస్ కానికే కారణం మన చంద్రాల సార్ కదా. అయితే ఇప్పుడు ఏపీ పబ్లిక్ కూడా అద్భుతమైనటువంటి ఆఫరు, గుడ్ న్యూస్ చెప్పిండు అయ్యా మన చంద్రబాబు సారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ ఉండే కదా, గట్లనే హైటెక్ పనులన్నీ చెయ్యనీకి అక్కడ అమరావతిలో ఏర్పాటు చేస్తున్నారట, పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు వస్తున్నారట. ఇప్పుడు ఈ మాటతోని ఏపీ పబ్లిక్ మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిర్రు. ఇక జనరల్గా చంద్రాల సార్ అంటేనే టెక్నాలజీకి పెట్టింది పేరనే బగ్గ పేరున్నది కదా. ఇక ఆయన చేసినటువంటి టెక్నాలజీ డెవలప్ చేసిన IT రంగం కాసుంటుంది. మరి ఈ రోజు హైదరాబాద్ ఇంతగానం డెవలప్ అయ్యిందంటే కారణం ఎవరు? చంద్రాల సార్ అని చెప్పి సంటి పొలగాన్ని అడిగిన సుతం చెప్తాడు. ఎందుకంటే సార్ ఆలోచనలే అట్లుంటాయి. అయితే ఇప్పటి వరకు హైటెక్ సిటీ హైదరాబాద్లోనే ఉన్నదని చెప్పి హైదరాబాద్కు ప్రత్యేకంగా హైటెక్ సిటీనే చూడటానికి కొన్ని వేల లక్షల మంది వేరే వేరే దేశాలకించి, ఊర్లకించి, రాష్ట్రాలకించి వచ్చేటోళ్ళు కదా. దేశంలోనే నెంబర్ 1గా IT రంగాన్ని ఈ రోజు నిలబెట్టిన ఘనత హైదరాబాద్కి వచ్చిందంటే దానికి చంద్రాల సారే కారణం. ఎవరు అవునన్నా కాదన్నా. అయితే ఇప్పుడు చంద్రాల సారు హైదరాబాద్లో IT రంగాన్ని ఎట్లయితే డెవలప్ చేసిండో అమరావతిలో కూడా ఆ తిరిగనే చెయ్యనీకే రెడీ అయ్యిండయ్యా. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ ఒక ప్రపంచ స్థాయి హైటెక్ క్లస్టర్లను నిర్మాణం చేసేటందుకు స్వర్ణాంధ్ర 2047 టాస్క్ ఫోర్స్ సూచన చేసింది. తెలుగోళ్ళు కన్న కలల రాజధాని అమరావతి ఇప్పుడు పరిపాలన కేంద్రంగా మాత్రమే కాదు, టెక్నాలజీ అభివృద్ధికి కేంద్ర బిందువుగా మారబోతున్నది సిర్ఫ్ చంద్రాల సార్ వల్ల. హైటెక్ సిటీలో ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీ కండక్టర్లు, ఎలక్ట్రానిక్ తయారీ, డేటా సెంటర్ల వంటి రంగాల మీద గట్టి ఫోకస్ పెట్టబోతున్నది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఇక రాబోయే యువతకు హైదరాబాద్లో కాదు అమరావతిలోనే మంచి మంచి కొలువులు దొరికే అవకాశాలు గట్టిగానే పెరుగుతున్నాయ్యా. ఇక చంద్రాల సార్ చేసినటువంటి ఆలోచనకు పురాగ నిర్వచనం ఏందయ్యా అంటే ఇందులో ఒక ప్రత్యేకమైనది ఉన్నది. దీనికి నాయకత్వం వహించేది ఎవరైతే ఉంటారో వాళ్ళు సాధారణ వ్యక్తులు కాదు. స్వర్ణాంధ్ర 2047 టాస్క్ ఫోర్స్ కు సీఎం చంద్రబాబు నాయుడు, టాటా గ్రూప్ అధినేత ఎన్ చంద్రశేఖర్లు సహా అధ్యక్షులుగా వ్యవహారం చేస్తున్నారు. ఈ ఇద్దరి అనుభవం, పారదర్శకత రాబోయే తరాలను దృష్టిలో పెట్టుకొని అమరావతిలో హైటెక్ సిటీ మీద యువత ఎన్నో ఆశలు పెట్టుకొని వాళ్ళ కలలను నిర్మాణం చేసుకునేందుకు సవలతు ఉంటదని చెప్పి బాళ్ళ గుద్ది మరి చెప్పొచ్చయ్యా. ఇక ఇప్పటిదానక ఏపీ పబ్లిక్ IT ఉద్యోగాల కోసము ఇటు పక్కన హైదరాబాదు, అటు పక్కన బెంగళూరు, ఇంకో పక్కన పూణే అటువంటి ఊళ్ళకు తట్టబుట్ట సర్దుకొని పోయి ఏదో తిప్పలు పడుకుంటా కొలువులు చేసుకుంటా చక్కగా తిని లేక అమ్మా నాయనలకు దూరంగా బతుకుతుండే. ఇప్పుడు అవసరం లేదు. చంద్రాల సారు అమరావతిలో అడుగు పెట్టిండు. ప్రపంచ స్థాయి కంపెనీల క్యాంపస్ కు ఏర్పాటు చేసే దిశగా వాళ్ళ ఊళ్ళలోనే కార్పొరేట్ ఉద్యోగాలు దక్కే అవకాశం ఉండేటట్టుగా ఆలోచనలు చేసి గట్టి ప్రణాళికలతోని చంద్రాల సారు ఆలోచన చేసిండు. రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినే కాదు, స్థానికంగా అభివృద్ధి, జీవన ప్రమాణాల పెరుగుదల, విద్యా రంగానికి మద్దతు, అనేక రకాలైనటువంటి కంపెనీలు కూడా ఏపీలకు రాబోతున్నాయి. ఏదేమైనా చంద్రాల సార్ చేసినటువంటి ఈ 2047 ఆలోచనకైతే ప్రతి ఒక్కరూ అవురా అని చెప్పి నోరెళ్ళబెట్టి అబ్బా మా జీవితాలలో ఎలుగులు నిండబోతున్నాయి, మా తలరాతలు మారబోతున్నాయి అని చెప్పి ఏపీ పబ్లిక్ మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు. ఇప్పుడు ఈ ముచ్చటెరికైన తర్వాత మామూలుగా వార్తలు అంటే ఒక ఇలేకరి చదివేటప్పుడు జర్నలిజం అనేది కొన్ని పాఠన చేయాలని చెప్తారు కదా. అప్పట్లో మనము దూరదర్శన్ ఆ టైంలో చూస్తే శాంతి స్వరూప్ సార్ అని ఒక పెద్ద మనిషి ఉండేటోడు. ఎంత మర్యాదగా, సౌమ్యంగా, ఒద్దికగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క అక్షరం అర్థమయ్యేటట్టు మంచిగా వార్తను వార్త లెక్కనే చెప్పేటోడు కదా. కాలం మారింది, ఇప్పుడు జమానా వేరు. అయితే ఇప్పుడు కొంతమంది జర్నలిస్టులు ఉన్నారు చూసినావా, వాళ్ళు చేసే అరాచకం అంతా ఇంత కాదు. ఒక పాకిస్తానీ జర్నలిస్టు పాపులారిటీ కోసం ఓవర్ యాక్షన్ చేసి బొక్క బొర్లా వడుడు కాదు, పానాల మీదికి తెచ్చుకున్నారు. ఇప్పుడు నెటిజన్లు మామూలుగా తిడతలేరు వాడిని.
ఇక మేము రిపోర్టర్లమని చెప్పి అద్భుతమైన నిజాలను దాగున్న గుట్టును తీసి బయట పెడతాం అనుకుంటా కొన్ని మీడియా ఛానళ్ళు కానీ సోషల్ మీడియాలల్లో కానీ అబ్బో అక్కడ వస్తున్నటువంటి భీకర వర్షాలను దృష్టిలో పెట్టుకొని వరద నీటి ప్రవాహం ఎంత ఉన్నదో చెప్పనీకే బగ్గ పెరిగిందని మంది పానాలు ఆగమయ్యే కథకు వచ్చిందని చెప్పి వాస్తవాన్ని కళ్ళకు కట్టినట్టు సురభి నాటకంలో చూపించినంత గొప్పగా చూపెట్టే ప్రయత్నం చేసిండు ఈ రిపోర్టర్ సారు. ఇక ఈ రిపోర్టర్ చేసినటువంటి అత్యుత్సాహాన్ని చూసి ప్రతి ఒక్కరు కారెడ్డాలు ఆడుకుంటే నీ అడ్డమైన కవరింగ్కు కవర్ డ్రైవ్లకు దండంరా నాయన సామి దొబ్బే ఇడికంచి అని చెప్పి గట్టిగానే కామెంట్లు పెడుతున్నారయ్యా. అయితే ఈ పెద్ద మనిషి చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఏదో యుద్ధాన్ని కవర్ చేస్తున్నట్టుగా స్కామును ఎతికి ఈయనే బయటికి తీస్తున్నట్టుగా బిల్ల పియ్య పోయిండు, చివరికి ప్రమాదంలో ఇక్కుకున్నాడయ్యా. ఇక పాకిస్తాన్లో సింధు ట్రావెల్ వరదలల్లో విపరీతమైనటువంటి వర్షాలు పడుతున్నాయి, బాగానే వరదలు వచ్చినాయి. ఇక దీన్ని కవర్ చేయనికే ఓ రిపోర్టర్ పోయిండు. ఇక దూరం కెంచి అద్భుతమైనటువంటి కెమెరామెన్ గారి సహాయంతో ఇక అక్కడ జరుగుతున్నటువంటి దృశ్యాలను చిత్రీకరణ చేయాలని చూసిండు. కానీ ఈయన ఓవర్ యాక్షన్ చేసింది ఏమైందంటే నీళ్ళల్లో ఉండి మరి రిపోర్టింగ్ చేసిండు. వరద నీరు బాగా పెరుగుతోని పోని అప్పటికన్నా జాగ్రత్త పడాలి కదా, బుర్ర బుద్ధున్నోడు. అట్లా వేయకుండా ఇక ఓ ఆయన మానానైనా ఇక అద్భుతమైనటువంటి వాక్పటిమకు పదును పెట్టి చెప్పిందే చెప్పుకుంటా ఓ ఊదరగొట్టే మాటలను దంచి కొట్టుకుంటా వేయండు. చివరాఖరికి ఎంతవరకు వచ్చిందంటే ఆయన పానాలే ఓ ఎంతవరకు వచ్చింది, కునపానంతో బయటపడ్డాడు. కానీ లేకపోతే మొత్తం మనోడు పీకేతోడే ఆ వరదలల్లా పడి. ఇక దీనికి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో ఓవర్తోని ఈ రిపోర్టర్ గారిని అయితే మస్తు వేసుకుంటున్నారు. లెఫ్ట్ అండ్ రైట్ సాందు దొరికినప్పుడల్లా ఎవ్వరు ఆగుతలేరు. ఇక ఈ రిపోర్టర్ గారు చేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి రిపోర్టింగ్ కు నెటిజన్లు మాత్రం గట్టిగానే వేసుకుంటున్నారు. ఇక వాళ్ళు పెట్టిన కామెంట్లు పోస్టులకైతే జిందగీలా అవి చూస్తే మాత్రం మళ్ళా మైకు ముట్టుకోడు, రిపోర్టింగ్ చేయడని చెప్పి కారెడ్డలు ఆడుకుంటా కూడా కామెంట్లు గట్టిగానే వస్తున్నాయి అయ్యా.
ఇగో నువ్వు అనవసరంగా మాతో పెట్టుకోకు. నువ్వు మాట్లాడేటప్పుడు నోరు కంట్రోల్లో పెట్టుకో. మా డ్యూటీ మమ్మల్ని చెయ్యనై. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఎవరిని అంటున్నావు నువ్వు? మేము రేయింబవలు కష్టపడి మేము మీకోసానికని సర్వీస్ చేస్తుంటే మమ్మల్ని అవమానపరుస్తారా? మమ్మల్ని విమర్శన చేస్తారా? మీరు అసలు ఏమనుకుంటున్నారు? మాకు మళ్ళా మళ్ళా చెప్తున్నా, మాతోటి పెట్టుకోవద్దు. అగ్గో, నేను మీకు వార్నింగ్ ఇస్తలేను, పోలీసు పెద్ద సార్లు జగన్ అన్నకి ఇచ్చిల్లి వార్నింగు.
ఇక ఏందో ఏమోనోళ్ళ జగనన్న పరిస్థితి అయితే ఆగమ్మే గోచరంగానే కనబడుతున్నది. దినం ఏదో ఒక వివాదంలో గట్టిగానే ఇరుకుతున్నాడు. ఇటు పక్కన తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా వివాదాలలో ఉంటున్నదో అటు పక్కన వైసీపీ పార్టీ పరిస్థితి కూడా గంతే ఉన్నది. మరి ఇప్పుడు మళ్ళా జగనన్న వార్తలకు ఎక్కే ముచ్చట ఏమొచ్చిందని అంటారా? అయితే విజయవాడ పోలీసు పెద్ద సార్లు ఉన్నారు కదా, ఆ పెద్ద సార్లకు ఒక అధికార సంఘం ఉంటుంది కదా, ఆ అధికార సంఘం పెద్ద సార్లు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిళ్ళు. ఇక వైసీపీ పెద్ద లీడర్ అయినటువంటి జగనన్న మీద గట్టి విమర్శలే గుప్పన చేసిండ్రయ్యా. జగను ఎప్పుడు మీటింగు పెట్టినా పోలీసులను అవహేళన చేసుకుంటా, అడ్డగోలు మాటలు మాట్లాడుకుంటా, తప్పుడు మాటలు మాట్లాడుకుంటా మాఫియా డాన్లతోని మమ్మల్ని ఓలుతున్నాడని చెప్పి పోలీస్ అధికారుల సంఘం పెద్ద ఉన్నాడు కదా శ్రీనివాసరావు సారు మత్తు గరానికి రాబట్టిండు. మేము గత వైసీపీ పాలనల అంటే మీ పాలనలో కూడా మా పోలీసులే కష్టపడి పనిచేసిళ్ళు. వాళ్ళ సేవలను మీరు కించపరిచేటట్టు గిట్లా మాట్లాడు పెద్ద స్థాయిలో ఉన్న మీకు తగునా? గట్ల మీరు మాట్లాడొచ్చునా? మీరు మాట్లాడే మాటలన్నీ ఏపీ రాజకీయాలలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఏపీ పోలీసులకు దేశవ్యాప్తంగా మంచి పేరున్నది, పెద్దగా గుర్తింపు ఉన్నది. వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి తొత్తులు కాదయ్యా. ఊ అంటే ఆ అంటే మేము మళ్ళా అధికారంలోకి వస్తే, మేము మళ్ళా అధికారంలోకి వస్తే పోలీసులను వీఆర్లో పెడతామని బెదిరించుడు, ఇది ఎంతవరకు కరెక్ట్? చాలా దారుణం కదా. మళ్ళా మళ్ళా చెప్తున్నా మీకు జగన్ గారు, మాతో పెట్టుకోకండి, మంచిగా ఉండదు. మా డ్యూటీ మమ్మల్ని చేసుకొని. అరే సిద్ధార్థ కౌశల్ వ్యక్తిగత కారణాలతోని అయినంతనైనా రాజీనామా చేసినా కూడా దాన్ని కూడా మీరు రాజకీయం చేసుకుంటా విమర్శలు చేస్తున్నారే.
పోలీసు వ్యవస్థను నిందించుడు ఒక్కడేనా? అరే ఏమైనా లోపాలుంటే ఎత్తి చూపాలయ్యా, ఎవరొద్దన్నారు అని ఈ తీరుగా మస్తు గరానికి రాబట్టిండు అధ్యక్షుడు శ్రీనివాసరావు సారు. సార్ మీకు ఒకటి అర్థమైతలేదు, మీరు చేసే పర్యటనలల్లా మా పోలీసులు ఎంతమంది తక్లీఫ్లు పడుతున్నారు, ఎంతమందికి అవస్థలు అవుతున్నాయి, ఎంతమంది మీద భౌతిక దాడులు అవుతున్నాయో మీకు తెలుసా? ఇటువంటి పరిస్థితులు సంఘటనలు అవుతుంటే పోలీసుల మనోధైర్యాన్ని అన్ని దెబ్బతీస్తున్నాయి. రాష్ట్ర శాంతి భద్రతలను కాపాడాల్సిన మేమే మాకే ఆటంకం కలిగిస్తుంటే మేము ఎంత బాధపడుతున్నాం. ఇవన్నీ ఎంత బాధ కలిగించే మాటలు. పోలీసులు నిష్పక్షపాతంగా విధులను నిర్వహణ చేస్తుంటే వాళ్ళ మీద గౌరవం చూపాల్సింది పోయి అగౌరవంగా మాట్లాడు గిదెక్కడ పద్ధతి? మా పోలీసుల మీద గౌరవం చూపి అయ్యా అని గట్టిగానే డిమాండ్ చేసిండు. ఇక పోలీసు అధికారుల సంఘం ఏదైతే మీటింగ్ పెట్టి గట్టిగానే జగనన్నకు కౌంటర్ ఇయ్యబట్టిందో రాష్ట్ర ప్రజలకు తమ నిబద్ధతను చాటిందయ్యా. జగన్ అనే మాటలు పోలీసు వ్యవస్థను పురాగా అవమానం చేసేటట్టే ఉన్నది. ఇది రాష్ట్రంలో చట్ట వ్యవస్థను బలహీనపరిచే ప్రయత్నం అని చెప్పి అనుకుంటా వచ్చిండు. శాంతి భద్రతలను కాపాడేటందుకు మా పోలీసు యంత్రాంగం మొత్తం రేయనక పగలనక ఎండనక వాననక మేము డ్యూటీలు చేసి మీకోసం పనిచేస్తుంటే మా మీదనే ఇట్లా గుడ్డగాల్చి ముఖం మీద వేసి మమ్మల్ని అవమానపరిచేటట్టు మీరు మాట్లాడితే ఎట్లా అని ఈ తీరుగా గట్టిగానే మీటింగ్ పెట్టి మరీ కౌంటర్లు ఇచ్చిల్లయ్యా జగనన్నకు ఏపీ పోలీసుల అధికారుల సంఘం. ఇప్పుడు ఏదైతే పోలీసార్లు మీటింగ్ పెట్టి జగనన్నకు కౌంటర్లు ఇచ్చిల్లో ఇక దీని మీద మాత్రం ఇప్పుడు ఏపీ రాజకీయాలు మస్తు హాట్ హాట్గా నడుస్తున్నాయి. సరే ఇక పోలీసు పెద్ద సార్లు అన్నంత మాత్రాన జగనన్న గాని జగనన్న టీం గాని ఊకుంటారా? ఇక మైకుల మీద ఇద్దరు చూడయ్యా బాబు, ఇక మైకులు ఇరిగిపోవాలి, బాక్సులు బద్దలు కావాలనుకుంటా కారెడ్డాలు ఆడుకుంటా సోషల్ మీడియాలో కామెంట్లు కూడా గట్టిగానే పెడుతున్నారయ్యా.
ఏదేమైనా కూడా రేవంత్ రెడ్డి సారు పాలన ఎట్లుంటుందనంటే రోజుకొక శుభవార్త చెప్పంది మాత్రం నిద్రపోడు మన రేవంత్ రెడ్డి సారు. మళ్ళొక శుభవార్త చెప్పిండు. ఇది అమ్మలక్కలకో లేకపోతే వాళ్ళకో వీళ్ళకో లేకపోతే ఏ తాతలకో పింఛన్దారులకో కాదు, నిరుద్యోగుల కోసానికని చెప్పి రేవంత్ రెడ్డి సారు చెప్పిన ఈ మాట ఉన్నది చూడు. అబ్బా, తెలంగాణ పబ్లిక్ నోట్లే చక్కెర పాలు తేనె అన్నీ కలిపి పోసినట్టున్నది.
ఇక తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసానికని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారు అద్భుతమైనటువంటి శుభవార్త అని చెప్పింది. ఇప్పుడు ఈ వార్త అయిన ప్రతి ఒక్కరు సంబరపడబట్టిండ్రయ్యా. ఇక తెలంగాణ సర్కారు ఉన్నట్టుండి రెండు అద్భుతమైనటువంటి వరాలు ప్రకటన చేసుడుతోని తెలంగాణ పబ్లిక్ మస్తు సంబరపడబట్టిండ్రు. ఒకవైపేమో 1,00,000 ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఏకవంతంగా చేసుకుంటా, ఇంకో వైపు నిరుద్యోగ యువతకు పిరీల కోచింగు నెలకు స్టైపెండ్ సౌకర్యాన్ని కల్పించబోతున్నదయ్యా. ఇక ఈ మధ్య కాలంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు తొందరలో 1,00,000 ఉద్యోగాల నోటిఫికేషన్లు విడుదల చేస్తాం, విద్య, విద్యుత్, ఆర్టీసీ విభాగాలలో ఖాళీలను కూడా పురాగా చేస్తాం, ప్రస్తుత ప్రభుత్వ నియంత్రణలోని బీసీ స్టడీ సర్కిళ్ల ద్వారా రాష్ట్రంలోని నిరుద్యోగులకు నాణ్యమైన శిక్షణ, అభ్యర్థుల భవిష్యత్తు కోసం ప్రత్యేక శ్రద్ధ. ఇక ఇటువంటి కార్యక్రమాల ద్వారా సామాన్య ఫ్యామిలీలకు చెందినటువంటి యువతకు మేలైతుంది. ఉద్యోగాల కోసము పోటీ పరీక్షలకు రెడీ అవుతున్న యువతకు ఇది ఒక గొప్ప అవకాశం కాబోతున్నది.
పిరీల శిక్షణతో పాటు నెలవారీ స్టైఫండ్ అందుడు ద్వారా వాళ్ళ మీద ఆర్థిక భారం పడకుండా లక్ష్యాన్ని, అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారు అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి సారు మాటలిన్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువత, సామాన్యమైనటువంటి పేద మనిషి కూడా మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు. ఏదేమైనా తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి సారు దూకుడు మామూలు స్పీడ్లో లేదు, జెట్ స్పీడ్లో పోతున్నదని కొంతమంది అంటే, అయ్యా ఈ అన్ని గంటకొప్పారి మైక్ ముందరకు వచ్చి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు, మనం ఇంటనే ఉన్నాం కానీ అయినయన్ని కాని ఎన్ని కావాల్సిన ఎన్నో ఏదైనా చిట్టా ఉంటే ఒక్కసారి మైక్ ముంగడికి వచ్చి కెమెరాలో చూపెట్టమని చెప్పి ఇంకొంతమంది కారెడ్డాలు ఆడుకుంటా కూడా గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు.
ఇక గోషమ్మేలు మన రాజాసింగ్ సార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. డేరింగ్కి, డాషింగ్కి, డైనామిక్కి పెట్టింది పేరు రాజాసింగ్ సారు. అయితే మరి పెద్ద అదే హైకమాండ్తో రాజాసింగ్ సార్కు ఎందుకు పోసుకలేదో ఏమో కథ మనకు తెలియదు, కానీ పెద్ద జోడమై మొత్తానికైతే రాజీనామా ఇచ్చే కాడికి వచ్చింది. మరి రాజీనామా ఇస్తే హైకమాండ్ వాళ్ళు ఏ వద్దు బాబు నువ్వు ఇన్నేళ్ళు పార్టీలో పనిచేసినావు పో దా అని అన్నారా? లేదు. తస్మాత్ జాగ్రత్త, నువ్వు పోతేనే మంచిది అన్నట్టుగా ఆయనను ఎల్లగొట్టి ఇప్పుడు ఆ ప్లేసు ఏరే పెద్ద ఫైర్ బ్రాండ్ మేడంకి ఇస్తున్నారట. అగ్గో రాజాసింగ్ సార్నే తలదన్నంత ఫైర్ బ్రాండ్ మేడం బీజేపీలో ఎవరున్నారబ్బా?
ఇక కేంద్రంలో జెండా గట్టిగానే ఊపుతున్నటువంటి బీజేపీ సర్కారు తెలంగాణలో కూడా పాగా బాతాలని గట్టి ప్రయత్నాలే చేస్తున్నది. ఎట్లయినా సరే ఈసారి డంకా బజాయించి బీజేపీ జెండా తెలంగాణలో ఎగరేసే దిశగా అడుగులు గట్టిగానే చేస్తున్నట్టు తెలుస్తున్నది. దీనికోసానికని చెప్పి రాజకీయ చతురతలు గట్టిగానే చేస్తున్నదయ్యా. ఏ చిన్న సందు దొరికినా సుద్ధం వదలకుండా పని కట్టుకొని మరి మీటింగులు పెట్టి మరి పబ్లిక్ను వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నాలు గట్టిగానే చేస్తున్నది. ఇంకా తెలంగాణలో కూడా పట్టు పెంచుకునే దిశగా గ్రేటర్ పరిధిలలో కూడా పట్టు పెంచుకునేటట్టు వ్యూహాలకు పదును పెడుతూ రాజకీయ చతురతలు చేస్తున్నది. ఇక గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలలో అనూహ్యంగా బలం పెంచుకునేటందుకు ఆలోచనలు చేసుకుంటా ఇప్పుడు రాబోతున్న ఎన్నికల కోసానికని చెప్పి పకడ్బందీ ప్రణాళికతోని రెడైతున్నది. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం వ్యూహాలను ధీటుగా తిప్పికొట్టేటట్టు ప్రణాళికలను రెడీ చేసుకోవాలని ఆదేశాలను ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నది కింద స్థాయి లీడర్లకు బీజేపీ హైకమాండ్. అయితే ఇదే టైంలో నగరంలో పార్టీకి కీలకంగా మారినటువంటి వ్యవహారం చేసినటువంటి రాజాసింగ్ రాజీనామాను పార్టీ ఆమోదం చెప్పింది. అయ్యా పార్టీ సింబల్ మీద గెలిచిన రాజాసింగ్ మీద అనర్హత వేటు కూడా వేయాలని చెప్పి స్పీకర్కు ఉత్తరం రాసేటందుకు పార్టీ నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం అయ్యా. ఇక స్పీకర్ ఆమోదం చెప్తే జూబ్లీహిల్స్ తో పాటు గోషామహల్కు ఉప ఎన్నిక వచ్చే అవకాశం అయితే పక్కా ఉన్నది. ఇక దీంతోని గోషామహల్ స్థానం గదే ఇప్పుడు రాజాసింగ్ ప్లేస్ ను బీజేపీ ఎట్లా భర్తీ చేయబోతుందనే ఉత్కంఠ మాత్రం ప్రతి ఒక్కరిలో ఉన్నది. ఇక రాజాసింగ్ అధిష్టానం మీద కంప్లైంట్లు చేసుకుంటా బీజేపీ పెద్దలను కాంట్రవర్సీ కామెంట్లతోని సోషల్ మీడియాలో ఈడియోలు ఇడుతున్నాడన్న ముచ్చట్లల్లా రాజీనామా ఇయ్యంగానే జప్పున ఆమోదం చెప్పాలని ఆల్రెడీ డిక్లేర్ అయినటువంటి బీజేపీ ఇప్పుడు ఆ ప్లేసును భర్తీ చేసేటందుకు గోషామహల్ బాధ్యతలను అప్పగియ్యాలి ఏ రోజులకని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఆయన స్థానంలో ఒక ఫైర్ బ్రాండ్ను దించబోతున్నది రంగంలకు.
ఆగో ఇదేమయ్యా ధమాకాల దుమ్ము దులిపే మాట, మాకు తెలియని బీజేపీలో ఫైరు బ్యాండ్ మేడం ఎవరు అనే డౌట్ అనుమానం మీకు కొట్టిందా? గదేదో వార్త పురాగా తెలవాలంటే స్కిప్ కొట్టకుండా చూడుండ్రి. అయితే 2024 ఎలక్షన్లల్లా హైదరాబాద్ కెంచి పార్టీ ఏరి కోరి ఎంపీ అభ్యర్థిగా ప్రకటన చేసి ఎంఐఎం పెద్ద లీడర్ అయినటువంటి అసద్ మీద పోటీకి దింపినటువంటి మాధవిలత మేడం యాదికున్నది కదా. గా మాధవిలత మేడంకు గోషామహల్ బాధ్యతలు ఇచ్చేటందుకు బీజేపీ అధిష్టానం రెడీ అయిందయ్యా. గోషామహల్ మన పార్టీ పట్టు జారొద్దనంటే మాధవిలతనే పక్కా అని చెప్పి ఆమె వైపే ఆలోచన చేస్తున్నది బీజేపీ అధిష్టానం. ఇక ఇప్పటి వరకైతే రాజాసింగ్ కంటిన్యూగా గెలుచుకుంటా అత్తనే ఉన్నాడు. మరి ఆ రాజాసింగ్ సారు రికార్డును మాధవిలత మేడం బ్రేక్ చేస్తుందా? ఇక ఏదేమైనా రాజాసింగ్ సార్ అంటేనే మత్తు పైరు. ఒక మంచి నాయకుణ్ణి బీజేపీ అధిష్టానం ఓడగొట్టుకున్నది. ఆయనే దమ్ము ధైర్యం డేరింగ్ అండ్ డాషింగ్ లీడరు. ఆయన ఎప్పటికప్పుడు బీజేపీల తప్పులను ఎత్తి చూపుడే అయినది తప్పు అయిపోయింది. గంత మంచి ఫైర్ ఉన్నటువంటి లీడర్ను ఎవరైనా వదులుకుంటారా అనుకుంటా రాజాసింగ్ ఫ్యాన్స్ అయితే అధిష్టానానికి గట్టి కౌంటర్లే ఇస్తున్నారు. ఇప్పుడు మాధవిలతను మీరు రంగంలోకి దింపుతామని అంటున్నారు. మరి రాజాసింగ్ ఉన్నంత కలేజా మాధవిలత మేడంకు ఉన్నదా? ఒక్కసారి చెక్ చేసుకోండి సార్ అని చెప్పి రాజాసింగ్ సార్ ఫ్యాన్స్ అయితే గట్టిగానే సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారయ్యా.
ఇక జనరల్గా రాజకీయంలో అంటేనే ఒక రొచ్చు బురద లాంటిదని చాలా మంది అంటారు. ఎందుకంటే యాడా లేని గొల్లెని సప్పుళ్ళన్నీ ఈ రాజకీయంలోనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఒక కొత్తగా మనకేమనిపిస్తున్నదని అంటే అసలు ఈ రాజకీయాలు ఎందుకు వస్తున్నాయి, ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, ఏమన్నా ఆలోచన ఉన్నదా, వీళ్ళు ఎంతసేపు తిట్టుకునుడు జౌడాలు లొల్లులు పంచాయతీలైనా పబ్లిక్కు ఫాయిదా అయ్యే పనులు చేయరా అనే డౌట్ అనుమానం కూడా మీకు కొట్టినట్టే నాకు కూడా కొట్టింది. మరి ఎందుకయ్యా ఇప్పుడు చెప్తున్నాం అంటే జనరల్గా పార్టీలో చాలా మంది పక్క పార్టీలను అవతలోళ్ళను తిడుతుంటారు కదా. ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఏం నడుతున్నదంటే వాళ్ళ పార్టీలను వాళ్ళ నాయకులు వాళ్ళు వాళ్ళే తిట్టుకొని రోడ్డు మీదకి ఎక్కుతున్నారు. ఇప్పుడు ఎవరు ముచ్చట చెప్తున్నావు అనే డౌటు నన్ను అడగకండి, ఆర్త తెచ్చిన చూద్దాం పాండి.
ఇక జనరల్గా ఏంటంటే ఒక పార్టీలో అందరూ కలిసికట్టుగా పని చేస్తుంటే ఏమవుతుంది అయ్యా అనంటే అవతల పార్టీని బొందల దొక్కనీకనో లేకపోతే వాళ్ళకి అధికారంలోకి రానియకుండా చేయనీకనో కంకణం కట్టుకొని కాళ్ళకు బలపాలు కట్టుకొని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరి చేతులకు సంకల్ప బలాన్ని పెట్టుకొని ముందరికి పోతారు కదా. కాకపోతే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఎట్లున్నాయంటే వాళ్ళ పార్టీలో పక్క పార్టీ వాళ్ళని తిట్టుడు పక్కన పెడితే వాళ్ళు వాళ్ళు తిట్టుకోకుండా ఉండుడే మా గొప్ప అయిపోయింది. ఉన్నట్టుండి ఎందుకయ్యా మన ధమాకా దుమ్ము దులిపే ఆర్తలల్లో ఈ ముచ్చట చెప్తున్నావు అని అంటారా? ఇప్పుడు చెప్పబోయే ముచ్చటంటే మీరు కూడా షాక్ అవుతారు. బండి సంజయ్ సారు ఈటల సారు మధ్యన పచ్చగడ్డి వేయకపోయినా బగ్గుమనేటట్టున్నది. మరి ఎందుకోసానికి వస్తున్నదో వీళ్ళ మధ్యన వైరం తెలియదు కానీ ఎవరికి వాళ్ళు సపరేట్గా మీటింగులు పెట్టి మరి మైకుల ముంగట తొడలు కొట్టుకుంటా జబ్బాలు జరుచుకుంటా సవాళ్లకు 10 సవాళ్లు దిగేటట్టుగా చేస్తున్నారు. అయితే కరీంనగర్ కేంద్ర మంత్రి ఉన్నాడు కదా బండి సంజయ్ సారు, సంచలన కామెంట్లు పెట్టుకుంటూ వచ్చిండు. పార్లమెంటు ఎన్నికలల్లో నన్ను ఓడించేటందుకు కుట్ర చేసిండ్రు. హుజురాబాదు నియోజకవర్గంలో నాకు తక్కువ ఓట్లు వచ్చేటట్టు గట్టి ప్రయత్నాలు చేసిళ్ళు, కక్షపూరితంగా చేసిళ్ళు, రాజకీయ కుట్రలు చేసిళ్ళు. ఎక్కడ లేని సమస్యలు హుజురాబాదు నియోజకవర్గంలోనే వస్తున్నాయి. పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు నిధులు ఇస్తానన్నారు, కొందరు గిరిగీసుకొని వర్గాలను ప్రోత్సాహం చేస్తున్నారని. అబ్బో ఇట్లా ఒక్కటి కాదు రెండు కాదు ఎవరినన్నాడో గాని అందరికి అర్థమయ్యేటట్టే ఇండైరెక్ట్గానే మెల్లగానే సాప కింద నీరు లెక్కనే దోషిండయ్యా ముచ్చటను. ఇంకా అంతనే కాదు, మళ్ళొక మాట చెప్పుకుంటూ వచ్చిండు, బీజేపీల వర్గాలు ఉండవని, వర్గాలను ప్రోత్సాహం చేయబోమని, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే పదవులు వస్తాయని. ఈ తీరుగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సార్ను గట్టిగానే టార్గెట్ చేసుకుంటా బండి సార్ అన్న మాటలు ఏమైతే ఉన్నాయో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో చర్చకు రచ్చకే దారితీసినాయి. ఇక మరి వీళ్ళిద్దరి మధ్యన గంత వైరం ఎప్పటి నుంచి ఉన్నది ఏమా కదా పురాగా జర్ర లోపలికి పోయి చూస్తే అసెంబ్లీ ఎలక్షన్ల టైం కంటే ముందుగాల నుంచే బండి సంజయ్కు ఈటల రాజేందర్ సార్కు మధ్యన చిన్న గ్యాప్ ఉన్నదట. అసలు బండి పదవి ఓనికే ఈటలనే కారణమన్న ప్రచారం కూడా బండి సారు పక్కపంట ఉంటారు కదా అడ్డబుడ్డగాళ్ళు, వాళ్ళు కూడా ఇదే మాట అన్నారట. ఇక బండి సంజయ్ సార్ పదవి ఓనీకే ఈటలనే కారణమనే ప్రచారం కూడా జర లోపల లోపల గట్టిగానే వినబడుతున్నది. అసలు అధ్యక్షునిగా ఎన్నిక కాకుండా ఉండనీకనే బండి సంజయ్ వెనకాల కుట్ర నడిచింది, ఏదో ఎవరో చెయ్యకూడని పని చేసిలు, చెప్పకూడని షాడీలే చెప్పిల్లు అనుకుంటా బండి సంజయ్ సారు ఈటల సార్ను టార్గెట్ చేసుకుంటా అన్న మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చలకు దారితీస్తున్నది. ఏం రాజకీయాలో ఏమో గానీ కూర కొత్తయ్యా బువ్వ కొత్తయ్యా, పబ్లిక్ కోసం పని చేయాలి, పబ్లిక్ గురించి ఆలోచన చేయాలి. మిమ్మల్ని నమ్మి ఓట్లేసి అధికారం ఇచ్చి అందలానికి ఎక్కితే మీరు మీరు ఇట్లా మైకుల ముంగట జబ్బలు తొడలు కొట్టుకొని ఒకరినొకరు తిట్టుకుంటారు. గిదెక్కడి సంస్కృతి, గిదెక్కడి రాజకీయం, గిదెక్కడి పద్ధతి అనుకుంటా సోషల్ మీడియాలో నెటిజన్లు అయితే మత్తు కామెంట్లు కౌంటర్లు గట్టిగానే ఇవ్వట్టిండ్రు.
ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏందో ఏమోనులా ఎవడు ఏం మాట్లాడుతున్నాడు, మైక్ ముందరకు వచ్చి ఏం చెప్తున్నాడు, అసలు వాడు వీడియోలో ఉన్న కంటెంట్ ఏందో ఎవరికి తెలుస్తలేదు. వానికి వ్యూస్ కావాలి, లైకులు కావాలి, కామెంట్లు కావాలి, వీడియో బొమ్మని ఉరకాలి, దానికోసం బతుకున్నోడిని చంపేస్తారు. ఇది కామన్ పబ్లిక్ సెలబ్రిటీకే కాదు, పెద్ద పేరు మోసినటువంటి సీఎం ఆయనకు కూడా వచ్చింది. ఆయన ఎవరు ఏంది, పాపం చచ్చిపోయింది అన్న వార్త విని కుమిలి కుమిలి బాధపడుతున్నాడట, గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చిండట. వార్త చూద్దాం పాండ్రి.
కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సార్ ఉన్నాడు కదా, సోషల్ మీడియాలో ఆయన మీద ఒక పోస్టు సంచలనమే రేపుతున్నది. సీనియర్ నటి సరోజాదేవి మేడము జీవిడిచిందన్న సంగతి మనకు తెలుసు కదా. అయితే ఆమెకు నివాళులు అర్పణ చేయనీకే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సారు నివాళులు అర్పించుకుంటా పోస్టు ఫేస్బుక్ లో అప్లోడ్ అయ్యింది. ఇక ఆ పోస్టును మెటా తప్పుగా ట్రాన్స్లేట్ చేసింది అన్నట్టు. ఇక శివరాఖరికి సారాంశం ఏమొచ్చిందయ్యా అంటే, కన్నడ నుంచి ఇంగ్లీష్లకు అనువాదం చేసే ముచ్చట్లల్లా సిద్ధరామయ్య సారు జీవిడిచిందన్న పోస్టు బయటపడ్డది. ఇక ఇప్పుడు ఈ ముచ్చట సోషల్ మీడియాను గట్టిగానే షేక్ చేస్తున్నది.
అబ్బా, మొత్తానికైతే rayamallu తెచ్చిన కాడికి ధమాకా దుమ్ముదులిపే వార్తలను పురాగా ఒడిసగొట్టిండు. ఒడిసిపోయేదానిక మీరు సుత చూసిల్లు కదా, మీకు కోటి శనార్థులు చెప్తున్నాం. అన్నట్టు మన Mega9tv ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్స్తో పెట్టుండి. మీరు దేవుళ్ళు కదా, పక్కా పెడతారు. సరే, ఇక మళ్ళా మళ్ళా చెప్పేదేమున్నది, కోటి శనార్థులు మీకు రుణపడే ఉంటాం. మన ఛానల్కు మంచి ఆదరణ చేస్తున్నారు. ఇంకా మళ్ళా కనపడ్డప్పుడు, మళ్ళా వచ్చినప్పుడు మంచి మంచి వార్తలు చెప్పుకుందాం.